ఆఫ్ఘనిస్తాన్ భారతదేశాన్ని ఎంతలా నమ్ముతుందంటే తన యొక్క అతిపెద్ద రహస్యాలను గాని పెద్ద పెద్ద నిధులను గాని భారతదేశానికి అప్పగించడానికి సిద్ధమైపోతుంది. ఎస్, ఇది కేవలం భూభాగంలో దొరికే అరుదైన ఖనిజాల గురించి మాత్రమే కాదు, ఆఫ్ఘనిస్తాన్ లో ఇన్ని రోజుల నుండి బయటపడకుండా రహస్యంగా దాచిపెట్టిన భారతదేశానికి చెందిన మూడు చారిత్రకమైన విశాలమైన నిధులు ఉన్నాయి. ఈ నిధులన్నీ మన భారతదేశానికి లభిస్తే ఆటోమేటిక్ గా గ్లోబల్ ఎకానమీగా మారిపోయే ఛాన్స్ మన ఇండియాకు ఉంది. ఈ ఖజానా మొత్తం భారతదేశాన్ని టాప్ లో కూర్చోబెడుతుంది. ఇప్పుడు మన భారతదేశం కూడా ఇదే ప్లాన్ లో ఉంది. ఆ నిధులన్నీ తిరిగి ఎలాగైనా సరే మన భారతదేశానికి రప్పించుకోవాలి. రప్పించుకోవాలి అంటే ఆఫ్ఘనిస్తాన్ కి మన భారతదేశం దగ్గర అవ్వాలి. భారత్ చేసే ఈ ప్లాన్ భారత్ కి ఒక బ్రహ్మాస్త్రంలో మారబోతుంది. ప్లాన్ అంటే మళ్ళీ అదేదో అన్యాయం అలా కాదు, న్యాయంగా సాఫ్ట్ కార్నర్ అనే లక్ష్యంతో పనిచేస్తున్నారు మన మోడీ గారు. రెండు ట్రిలియన్ల డాలర్లు ఖర్చు చేసి అమెరికా ఏదైతే సాధించాలనుకుందో, రష్యా తన పూర్తి మిలిటరీ శక్తి ఉపయోగించి కూడా సాధించలేని దాన్ని మన ఇండియా ఒక్క బుల్లెట్ కూడా కాల్చకుండా సాధించింది. That is the India. అంటే ఏంటంటే ఈ నిధులపైన అమెరికా, చైనా, రష్యా వంటి దేశాలు కూడా కన్నేశాయి. బట్ ఏమీ చేయలేకపోయాయి, దక్కించుకోలేకపోయాయి. ఈ మూడు దేశాలతో పాటు ఇంకో పనికి మాలిన దేశం కూడా ఉంది, అదే పాకిస్తాన్. అది కూడా ఏం చేయలేకపోయింది. దీనికి అందరికీ కారణం ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళని కనీసం దగ్గర కూడా రానియలేదు. అదే ఆఫ్ఘనిస్తాన్ భారత్ ని ఒక ఆపద్ బాంధవుడిలా ట్రీట్ చేస్తుంది. మన ఇండియా అంతలా ఏం చేసింది మరి అంటే, మన ఇండియా ఆఫ్ఘనిస్తాన్ కి గాని అక్కడి ప్రభుత్వానికి గాని గుర్తింపు ఇవ్వడానికి ట్రై చేయలేదు. దాన్ని పక్కకు పెట్టి ఆ దేశ ప్రజల్ని ఆకర్షించడం మొదలుపెట్టింది. ఇది చాలా పవర్ఫుల్ అండ్ డిప్లొమాటిక్ స్టెప్. అక్కడి వాళ్ళు ఆకలితో అల్లాడుతున్నప్పుడు మన ఇండియా కొన్ని టన్నుల కొద్దిగా గోధుమలు పంపించింది. అక్కడి హాస్పిటల్లో మందులు అయిపోయినప్పుడు మన ఇండియా కొన్ని గూడ్స్ నిండుగా ఫ్రీగా మందులు పంపించి అక్కడ కొంతమంది జనాల ప్రాణాలను కాపాడింది. కాబూల్లోని ఇండియాకి చెందిన ఇందిరాగాంధీ హాస్పిటల్ ని దత్తత తీసుకుంది. ఆ హాస్పిటల్లోని వైద్యాన్ని ఇంప్రూవ్మెంట్ చేసింది. ఇవి మాత్రమే కాదు, తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ ని ఆక్రమించినప్పుడు అదే టైంలో ఆఫ్ఘనిస్తాన్ కి చెందిన హిందువులు గాని, ముస్లింలు గాని, సిక్కులు గాని ఆ ప్రాంతంలో చిక్కుకుపోయినప్పుడు వారిని వారి ప్లేస్లకు తరలించడానికి మన భారతదేశం ఆపరేషన్ దేవి శక్తి అనే ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించింది. ఇది కదా మన దేశం యొక్క నిజమైన సూత్రం, విలువైన ఆచరణ.